హలో, నేను మీ cs rao. కేంద్ర ఇంటెలిజెన్స్ ప్రకారం రాయలసీమలో ఏ పార్టీ ఎక్కడ గెలవబోతుంది అసెంబ్లీ సెగ్మెంట్స్ వైజు అలాగే పార్లమెంట్ వైజు అనేది మీకు వివరించి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. కానీ కొన్ని వివరాలు మొత్తం చదవలేను, బట్ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఒంగోలు పార్లమెంటరీ అనాలిసిస్, ఇక్కడ ఒంగోలు పార్లమెంటరీ అనాలిసిస్ తీసుకుంటే కనుక ఇది ఒంగోలు అవసరం లేదు, సెగ్మెంట్ కలిసింది ఇక్కడ. సో నంద్యాల నంద్యాల తీసుకుంటే కనుక నంద్యాల సంబంధించి నంద్యాల పార్లమెంటు పరిధి అలాగే దాని పరిధిలో ఉన్న లోక్సభ స్థానాలు మనం తీసుకుందాము. సో ఇక్కడ మొత్తం పదహారు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. దాని పరిధిలో ఉండేటువంటి ఆళ్లగడ్డ, ఫస్ట్ ఆళ్లగడ్డకు సంబంధించి మొత్తం పర్సంటేజ్లు ఇచ్చారు. ఎవరెవరు రీజనల్ వైజు అలాగే gender wise group wise professional wise ఇచ్చారు. సో ఈ డీటెయిల్స్ ప్లస్ కంక్లూజన్ కూడా వచ్చారు. కంక్లూజన్కి వచ్చి అక్కడ భూమా అఖిలప్రియ తెలుగుదేశం పార్టీ నుంచి ఎనభై ఎనిమిది నుంచి పదివేల ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. శ్రీశైలం వచ్చేసి అసెంబ్లీ సెగ్మెంట్కి వచ్చేసి మొత్తం డీటెయిల్స్ ఇవి, ఎన్ని ఓట్లు ఉన్నాయి ఇవన్నీ కూడా వివరాలు ఇచ్చారు. ఏ పార్టీకి ఎంత పర్సెంటేజ్ అనేది. మొత్తం టోటల్గా శిల్పా చక్రపాణి రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇక నందికొట్కూరు వచ్చేసి మొత్తం డీటెయిల్స్, నందికొట్కూరు సంబంధించినటువంటి డెమోగ్రఫీ అంటే మొత్తం వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ వివరాలు మొత్తం కంక్లూడ్ చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుధీర్ దారా పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇక పాణ్యం పాణ్యానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎన్ని మండలాలు ఉన్నాయి, క్యాస్ట్ వైజ్ కూడా మొత్తం ఎన్ని ఇవ్వడం జరిగింది. అబ్జర్వేషన్ కూడా అయిపోయిన తర్వాత టోటల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలవబోతుంది. రాంభూపాల్ రెడ్డి పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల ఓట్ల మెజారిటీతో అని చెప్పి అంచనా వేస్తుంది. ఇక నంద్యాల అసెంబ్లీ సెగ్మెంట్స్కి సంబంధించినటువంటి మొత్తం డీటెయిల్స్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక అబ్జర్వేషన్స్ కూడా చూసుకోవచ్చు, అంటే అక్కడ ఎవరు గెలవబోతున్నారు అనేది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలిచే అవకాశం ఉంది. రవిచంద్ర రవిచంద్ర కిషోర్ రెడ్డి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల ఓట్ల మెజారిటీతోటి. సో బనగానపల్లికి సంబంధించి బనగానపల్లి అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఈ మొత్తం డేటా ఉంది. అంటే మండలాలు ఎన్ని, తర్వాత ఆ మండలాల్లో మతాల వారీగా ఎంతమంది ఉన్నారు, మేల్ ఎంత ఫీమేల్ ఎంత, డీటెయిల్స్ అంతా ఇవ్వడం జరిగింది. తర్వాత అబ్జర్వేషన్స్ కూడా ఇచ్చిన తర్వాత అక్కడ బీసీ జనార్దన్ రెడ్డి గెలవబోతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ నుంచి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల ఓట్ల మెజారిటీతోటి. డోన్ డోన్కు సంబంధించినట్టు మొత్తం వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే అక్కడ మొత్తం మండలాలు ఎన్ని, టోటల్ డీటెయిల్డ్ పబ్లిక్ ఎవరెవరు ఎంతమంది ఉన్నారు, ఏ పార్టీకి ఎంతమంది పర్సంటేజ్ అనేది అబ్జర్వేషన్స్ కూడా మొత్తం అయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పదిహేడు వేల నుంచి ఇరవై వేల ఓట్ల మెజార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. సో నంద్యాల పార్లమెంటరీ అనాలిసిస్ చూస్తే పార్లమెంటరీ వైజు ఇక్కడ బ్రహ్మానంద రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష నుంచి లక్ష యాభై వేల మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. రిజల్ట్ ఇక్కడ నంద్యాల లోక్సభ పరిధిలో తెలుగుదేశం పార్టీకి రెండు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు వచ్చే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. ఇక కర్నూలు కర్నూలు లోక్సభకు సంబంధించి పదిహేడు లక్షల ఓట్లు ఉన్నారు. అక్కడ పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు లోక్సభలో మనం చూసాము. అలాగే ఇక్కడ దాని పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్ చూద్దాం. అసెంబ్లీ సెగ్మెంట్స్ సంబంధించినటువంటి మండలాలు డేటా, అక్కడ రెడ్డి ముస్లిము ప్రధానంగా కమ్యూనిటీ ఉంది. సో డీటెయిల్స్ ఉన్నాయి. సో అక్కడ టీజీ భరత్ తెలుగుదేశం పార్టీ పన్నెండు నుంచి పదిహేను వేల ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. తర్వాత పత్తికొండ పత్తికొండకు సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి. అక్కడ రెడ్డి వాల్మీకి మెజారిటీ ఉంది, అక్కడ వాళ్ళే ఇన్ఫ్లుయెన్స్డ్ గ్రూపు. సో అబ్జర్వేషన్స్ అన్ని అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉంది. శ్యామ్ కుమార్ పదివేల నుంచి పన్నెండు వేల మెజారిటీ తోటి అని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇక కోడుమూరు కోడుమూరుకి వచ్చేసి మొత్తం డీటెయిల్స్ చూసాము. అక్కడ తెలగ వాల్మీకి ప్రధానమైన సామాజిక వర్గం. ఈ డీటెయిల్స్ మొత్తం కూడా చూడొచ్చు, ఏ పార్టీకి ఎన్ని అనేది పర్సంటేజ్ వైజ్. అబ్జర్వేషన్స్ అన్ని అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అక్కడ గెలిచేటువంటి అవకాశం ఉంది. దస్తగిరి పదివేల నుంచి పన్నెండు వేల ఓట్ల మెజారిటీ తోటి. ఇక ఎమ్మిగనూరు అసెంబ్లీ సెగ్మెంట్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని చూస్తున్నాము. ఇక్కడ పద్మశాలి వెలమ వాల్మీకి ఇక్కడ ప్రధానమైనటువంటి సామాజిక వర్గాలు. అబ్జర్వేషన్స్ అన్ని అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అక్కడ గెలిచే అవకాశం ఉందని చెప్పి ఇంటెలిజెన్స్ అంచనా వేస్తుంది. జయ నాగేశ్వర రెడ్డి ఎనిమిది వేల నుంచి పదకొండు వేల ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. మంత్రాలయం సంబంధించినటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్లో రెడ్డి వాల్మీకి ప్రధాన సామాజిక వర్గం. ఈ డీటెయిల్స్ మొత్తం ఇచ్చారు, పర్సంటేజ్ వైజ్ ఏ పార్టీకి ఎన్ని. అబ్జర్వేషన్స్ అన్ని అయిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాలనాగిరెడ్డి పదివేల నుంచి పన్నెండు వేల ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇక ఆదోని ఆదోని సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తం ఇక్కడ ఉన్నాయి. అక్కడ ప్రధానంగా వాల్మీకి రెడ్డి ఇన్ఫ్లుయెన్స్డ్ గ్రూప్స్ అక్కడ పర్సంటేజ్ వైజ్ కనుక చూస్తే కనుక ఎవరెవరికి ఏ పార్టీకి ఎన్ని వచ్చే అవకాశం ఉందో అబ్జర్వేషన్స్ అన్ని అయిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాయి ప్రసాద్ రెడ్డి పదివేల నుంచి పదమూడు వేల ఓట్ల మెజార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఆలూరు ఆలూరు వచ్చేసి అక్కడ రెడ్డి గౌడ ప్రధానమైన సామాజిక వర్గం. ఇక్కడ డీటెయిల్స్ మొత్తం ఇచ్చారు సామాజిక వర్గాల వారీగా అలాగే వయసుల వారీగా కూడా. టోటల్గా తెలుగుదేశం పార్టీ అక్కడ వీరభద్ర గౌడ గెలిచే అవకాశం ఉంది పదిహేను వేల నుంచి పదిహేడు వేల ఓట్ల మెజార్టీతోటి. సో కర్నూలు పార్లమెంటరీ అనాలిసిస్కి వచ్చేటప్పటికి ఈ మొత్తం అనాలిసిస్ అయిపోయిన తర్వాత ఇక్కడ నాగరాజు తెలుగుదేశం పార్టీ డెబ్బై వేల నుంచి తొంభై వేల మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని చెప్పి ఆ లోక్సభ పరిధిలో కర్నూలు లోక్సభ పరిధిలో అంచనా వేస్తున్నారు. కర్నూలు లోక్సభను కూడా కర్నూలు లోక్సభ పరిధిలో తెలుగుదేశం పార్టీకి ఐదు అసెంబ్లీ సెగ్మెంట్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వచ్చే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇక అనంతపూర్ అనంతపూర్కు సంబంధించి పదహారు లక్షల ఓట్లు మంది ఓటర్లు ఉన్నారు. సో అక్కడి నుంచి పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు సత్యనారాయణ అలాగే లక్ష్మీనారాయణ ఉన్నారు తెలుగుదేశం పార్టీ నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి శంకర్ నారాయణ. ఇంకా దాని పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్ రాయదుర్గం, అక్కడ ఓబీసీ ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్డ్ గ్రూపు, దాని డీటెయిల్స్ మొత్తం ఇక్కడ మనం చూపించాము. ఆయా వర్గాలకు సంబంధించి అక్కడ తెలుగుదేశం పార్టీ కాలవ శ్రీనివాసులు గెలిచే అవకాశం ఉంది పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల ఓట్ల మెజార్టీతో అని చెప్పి అంచనా వేస్తుంది. ఇక ఉరవకొండ ఉరవకొండ ఓబీసీ సామాజిక వర్గం ఎక్కువగా అక్కడ ఉంది. అక్కడ మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి.
పర్సంటేజ్ వైజ్ కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ పయ్యావుల కేసు పదిహేడు వేల నుంచి ఇరవై వేల ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. గుంతకల్ గుంతకల్లో వాల్మీకి ఎక్కువగా ప్రధానమైనటువంటి సామాజిక వర్గం. ఇక్కడ గుంతకల్కు సంబంధించి మొత్తం డీటెయిల్స్, శాంపిల్ సైజ్ కూడా ఇచ్చారు, ఐదు వేల మందిని తీసుకున్నట్టు. మొత్తం అబ్జర్వేషన్ సైజ్ అయిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటరామరెడ్డి ఆరు వేల నుంచి ఎనిమిది ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇక తాడిపత్రి తాడిపత్రి వాల్మీకి సామాజిక వర్గం ప్రధానమైంది, డీటెయిల్స్ మొత్తం ఇచ్చారు. రిజల్ట్ వచ్చేసి తెలుగుదేశం పార్టీ అస్మిత్ రెడ్డి గెలిచే అవకాశం ఉంది, ఎనిమిది నుంచి పదివేల ఓట్ల మెజార్టీతో అని చెప్పి అంచనా వేస్తుంది. ఇక సింగనమల ఓబీసీ ఉంది, ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇది. సో ఇక్కడ మొత్తం డీటెయిల్స్ అన్ని అయిపోయిన తర్వాత అక్కడ టోటల్ రిజల్ట్ ఏంటంటే అబ్జర్వేషన్స్ అన్ని అయిపోయిన తర్వాత Sravanasri Telugu Desam party slight edge ఉంది, నాలుగు వేల నుంచి ఆరు వేల ఓట్ల మెజార్టీతో బయటపడే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. ఇక అనంతపురం అర్బన్, ఇక్కడ వాల్మీకి ఇన్ఫ్లుయెన్స్డ్ గ్రూపు ఎక్కువగా, సో శాంపిల్ సైజ్ ఐదు వేలు, మొత్తం డీటెయిల్స్ కూడా ఇక్కడ చూడొచ్చు. అబ్జర్వేషన్స్ అన్ని అయిపోయిన తర్వాత అక్కడ వెంకట్రామరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది, ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల ఓట్ల మెజార్టీతోటి. కళ్యాణ దుర్గం వచ్చేసి ఇన్ఫ్లుయెన్సర్ గ్రూప్ వచ్చేసి అక్కడ మనకు చూడొచ్చు Valmiki, Yadav, Kuruba. So rural area ఎక్కువ ఉంది ఇక్కడ. ఇక్కడ అనంతపురం సంబంధించి ఎవరెవరు పోటీ చేస్తున్నారు మొత్తం డీటెయిల్స్ ఇచ్చిన అబ్జర్వేషన్స్ అయిపోయిన తర్వాత అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలారి రంగయ్య గెలిచే అవకాశం ఉంది, పన్నెండు పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల ఓట్ల మెజార్టీ తోటి. సో అనంతపురం పార్లమెంట్ అనాలిసిస్ కనుక చూస్తే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. మాలగుండ్ల శంకర్ నారాయణ నలభై వేల నుంచి అరవై వేల ఓట్ల మెజార్టీ అని చెప్పి అంటున్నారు. సో అనంతపూర్ పార్లమెంట్ సెగ్మెంట్లో తెలుగుదేశం పార్టీకి మూడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూడు, తెలుగుదేశం పార్టీకి ఒకటి ఎడ్జ్ కూడా ఉంది, అంటే నాలుగు ప్లస్ మూడు వేసుకోవచ్చు. ఇక హిందూపూర్ హిందూపూర్లో పదిహేను లక్షల ఓట్లు ఉన్నాయి. సో అక్కడ ఓటర్లు అంతమంది ఉన్నారు. దాని పరిధిలో ఉండేటువంటి రాప్తాడు సంబంధించి మనం చూస్తే అక్కడ వాల్మీకి రెడ్డి కమ్యూనిటీ ఎక్కువగా ఉంది రాప్తాడు. సో మొత్తం డీటెయిల్స్ చూస్తే కనుక ఇక్కడ లాస్ట్కి తెలుగుదేశం పార్టీ సునీత పన్నెండు వేల నుంచి పదిహేను వేల ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. ఇక మడకశిర, అక్కడ కూడా వాల్మీకి మాదిగా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్డ్ గ్రూపు. మొత్తం ఆ కాన్స్టిట్యున్సీ సంబంధించిన డీటెయిల్స్ మనం చూస్తాం, అబ్జర్వేషన్స్ కూడా చూస్తాం. ఇక్కడ కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందని చెప్పి ఇస్తున్నారు. ఇక్కడ ఇక్కడ సు సుధాకర్ మూడు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని చెప్పి ఇస్తున్నారు, అంచనా వేస్తున్నారు ఇంటెలిజెన్స్. హిందూపూర్ నుంచి ఇన్ఫ్లుయెన్స్డ్ గ్రూప్ వాల్మీకి పద్మశ్రీ పద్మశాలి, మొత్తం డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి, ఎవరెవరు ఎటువైపు ఉన్నారు పార్టీ వైజ్ అనేది మొత్తం అబ్జర్వేషన్ అయిపోయింది. తెలుగుదేశం పార్టీ బాలకృష్ణ గెలిచే అవకాశం ఉంది, ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఏడు వేల మెజార్టీ వచ్చే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. ఇంకా పెనుగొండ పెనుగొండ వచ్చేసి అక్కడ ఇన్ఫ్లుయెన్స్డ్ గ్రూప్ ఓబీసీ అలాగే తెలగా ఉన్నారు, రూరల్ ఏరియా ఎక్కువ ఉంది ఎనభై ఐదు పర్సెంట్. దాని డీటెయిల్స్ మొత్తం కూడా ఇక్కడ ఉన్నాయి. అబ్జర్వేషన్స్ అన్ని అయిపోయిన తర్వాత అక్కడ తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ గెలిచే అవకాశం ఉంది సవితమ్మ. సో ఇక్కడ పన్నెండు వేల నుంచి పదిహేను వేల ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. తర్వాత పుట్టపర్తి, పుట్టపర్తికి సంబంధించిన డీటెయిల్స్ ఓబీసీ వాల్మీకి ఇక్కడ సామాజిక వర్గం ఎక్కువగా ఉంది, దానికి సంబంధించిన డీటెయిల్స్ వస్తాం. అబ్జర్వేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత పల్లె సింధూరారెడ్డి తెలుగుదేశం పార్టీ పన్నెండు వేల నుంచి పదిహేను వేల ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. ఇక ధర్మవరం, ఇక్కడ పద్మశాలీలు ఎక్కువ ఉన్నారు. దానికి డీటెయిల్స్ డీటెయిల్ మొత్తం నియోజకవర్గానికి సంబంధించి అలాగే అబ్జర్వేషన్స్ ఇవన్నీ చూసిన తర్వాత అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గెలిచే అవకాశం ఉంది, ఏడు వేల నుంచి తొమ్మిది వేల ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. ఇక కదిరి ముస్లిం వాల్మీకి మేజర్ సామాజిక వర్గం, ఆ నియోజకవర్గానికి సంబంధించిన డీటెయిల్స్ అబ్జర్వేషన్స్ కూడా చూడొచ్చు మనం. తర్వాత ఫైనల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ అక్కడ మక్బుల్ అహ్మద్ గెలిచే అవకాశం ఉంది పన్నెండు వేల నుంచి పదిహేను వేల ఓట్ల మెజార్టీ తోటి. హిందూపూర్ పార్లమెంటరీ అనాలిసిస్ మనం చూస్తే కనుక అక్కడ తెలుగుదేశం పార్టీ పార్థసారథి గెలిచే అవకాశం ఉంది, నలభై ఐదు వేల నుంచి అరవై వేల మెజార్టీ వచ్చే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఆ పార్లమెంట్ పరిధిలో తెలుగుదేశం పార్టీకి నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు, కాంగ్రెస్కు ఒకటి వచ్చే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇక కడప పార్లమెంటుకు వచ్చేటప్పటికి మొత్తం పదిహేను లక్షల ఓటర్లు ఉన్నారు, ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. దాంట్లో బద్వేలు ఒకటి, బద్వేలుకు సంబంధించి రెడ్డి కమ్యూనిటీ ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్డ్ కమ్యూనిటీ, మనం దానికి సంబంధించి డీటెయిల్స్ అబ్జర్వేషన్ చూస్తున్నాము. అక్కడి నుంచి బద్వేలు నుంచి దాసరి సుధా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది పన్నెండు వేల నుంచి పదిహేను వేల ఓట్ల మెజార్టీ తోటి. కడప రెడ్డి వాల్మీకి ప్రధానంగా ఉంది. కడపకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఇక్కడ మనం చూడొచ్చు, అబ్జర్వేషన్స్ కూడా చూడొచ్చు. ఫైనల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంజాద్ బాషా గెలిచే అవకాశం ఉంది, ఆరు వేల నుంచి తొమ్మిది వేల ఓట్ల మెజార్టీతో అని చెప్పి అంచనా వేస్తుంది. ఇక పులివెందుల, పులివెందుల రెడ్డి వాల్మీకి ప్రధానమైనటువంటి సామాజిక వర్గం. అక్కడ డీటెయిల్డ్గా ఓటర్స్ సంబంధించి ఏ పార్టీకి ఎన్ని ఉన్నాయి, ఎవరు ఎటువైపు ఉన్నారనేది చూడొచ్చు. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి యాభై ఐదు వేల నుంచి అరవై వేల ఓట్ల మెజార్టీతోటి గెలిచే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. ఇక కమలాపురం రెడ్డి వాల్మీకి ఎక్కువగా అక్కడ ప్రభావిత సామాజిక వర్గం. సో దాని డీటెయిల్స్ మొత్తం ఇక్కడ చూడొచ్చు. టోటల్గా అబ్జర్వేషన్స్ అన్ని అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ కృష్ణ చైతన్య రెడ్డి గెలిచే అవకాశం ఉంది ఐదు వేల నుంచి ఆరు వేల ఓట్ల మెజార్టీతోటి. ఇక్కడ జమ్మలమడుగు రెడ్డి వాల్మీకి ప్రధానమైన సామాజిక వర్గాలు, ఇక్కడ మొత్తం డీటెయిల్స్ చూడొచ్చు నియోజకవర్గానికి సంబంధించి. అక్కడి నుంచి సుధీర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎనిమిది వేల నుంచి పదివేల ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు, అంచనా వేస్తున్నారు. తర్వాత ప్రొద్దుటూరు రెడ్డి వాల్మీకి సామాజిక వర్గం ప్రధానం. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా ఇక్కడ ఏ party wise party wise percentage కూడా ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ శివప్రసాద్ రెడ్డి గెలిచే అవకాశం ఉంది ఏడు వేల నుంచి తొమ్మిది వేల ఓట్ల మెజార్టీతోటి. మైదుకూరు వచ్చేసి రెడ్డి యాదవ కురుబా, ఇది మేజర్ సామాజిక వర్గం. ఆ సమాజ ఆ నియోజకవర్గానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఇచ్చున్నాము. తర్వాత దానికి అబ్జర్వేషన్స్ అయింది అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ సుధాకర్ యాదవ్ గెలిచే అవకాశం ఉంది ఎనిమిది నుంచి తొమ్మిది వేల ఓట్ల మెజార్టీతోటి. సో కడప పార్లమెంటరీ అనాలిసిస్ చూస్తే కనుక అక్కడి నుంచి షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచే అవకాశం ఉంది ఒక లక్ష పదిహేను వేల నుంచి ఒక లక్ష యాభై వేల ఓట్ల మార్జిన్ ఉండే అవకాశం ఉంది అని అంటున్నారు. సో అంటే అంత మెజార్టీ వస్తుందా అనేది చూడాలి. సో కడప లోక్సభ పరిధిలో తెలుగుదేశం పార్టీకి రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐదు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇంటెలిజెన్స్ అంచనా వేస్తుంది. ఇక తిరుపతి తిరుపతికి సంబంధించి పదహారు లక్షల మంది ఓటర్లు ఉన్నారు, ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్. వాటిలో సర్వేపల్లి అంటే నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా, అంటే పార్లమెంట్ వైజ్ వస్తే ఇది ఇలా వస్తుంది. సో దీనికి సంబంధించి మొత్తం డీటెయిల్స్ చూస్తున్నాం. అబ్జర్వేషన్ అయిపోయిన తర్వాత చంద్రమోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ ఎనిమిది వేల నుంచి పదివేల ఓట్ల మీద గెలిచే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. గూడూరు గూడూరు సంబంధించి ఓబీసీ సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుంది. దీని డీటెయిల్స్ అన్ని ఇక్కడ ఇచ్చున్నారు. అక్కడి నుంచి ఎక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ పాశం సునీల్ కుమార్ ఎనిమిది వేల నుంచి పదివేల ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. సూళ్లూరుపేట ఎస్సీ కాన్స్టిట్యున్సీ, అది ఓబీసీ ఎస్సీలు ఎక్కువగా ఉంటారు. దాని డీటెయిల్స్ మొత్తం చూసిన తర్వాత అక్కడ అబ్జర్వేషన్స్ కూడా చూసిన తర్వాత అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంజీవయ్య గెలిచే అవకాశం ఉంది. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇక వెంకటగిరి, ఇక్కడ ఓబీసీ ఎస్సీలు ఎక్కువ ఉన్నారు. దాని డీటెయిల్స్ మొత్తం చూడొచ్చు, పర్సంటేజ్ వైజ్, ఓటు బ్యాంకు, అలాగే అబ్జర్వేషన్స్ కూడా చూడొచ్చు. అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ రామకృష్ణ గెలిచే అవకాశం ఉంది పదివేల నుంచి పన్నెండు వేల ఓట్ల మెజార్టీతోటి. ఇక తిరుపతి కాపు ఎస్సీలు ఎక్కువగా ఉన్నారు తిరుపతి, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏ పార్టీకి ఎన్ని వస్తాయి అనేది పర్సంటేజ్. అక్కడి నుంచి ఆర్ఎన్ఏ శ్రీనివాసులు జనసేన పార్టీ నుంచి గెలిచే అవకాశం ఉంది, పదివేల నుంచి పన్నెండు వేల ఓట్ల మెజార్టీ వచ్చిందని వస్తుందని చెప్పి అంచనా వేస్తున్నారు. శ్రీకాళహస్తి బలిజ సమాజ వర్గం ఇన్ఫ్లుయెన్స్డ్ అక్కడ, దాని డీటెయిల్స్ నియోజకవర్గంలో ఇలా ఉన్నాయి. తర్వాత అబ్జర్వేషన్స్ కూడా చూస్తే ఇక్కడ తెలుగుదేశం పార్టీ సుధీర్ రెడ్డి బొజ్జల గెలిచే అవకాశం ఉంది, ఎనిమిది వేల నుంచి పదివేల ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. ఇక సత్యవేడు బలిజ ఎస్సీలు ఎక్కువగా ఉన్నారు అక్కడ. సో డీటెయిల్స్ ఇక్కడ చూడొచ్చు, పార్టీ వైజ్ ఎవరెవరికి ఎంత పర్సంటేజ్ అనేది. అబ్జర్వేషన్స్ అయిపోయిందో తెలుగుదేశం పార్టీ అక్కడ కోనేటి ఆదిమూలం గెలిచే అవకాశం ఉంది, పద్నాలుగు వేల నుంచి పదహారు వేల ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. సో టోటల్గా తిరుపతి పార్లమెంటులో అనాలిసిస్ చూస్తే కనుక ఇక్కడ వరప్రసాదరావు బీజేపీ గెలిచే అవకాశం ఉంది, ఎనభై ఐదు వేల నుంచి ఒక లక్ష మెజార్టీ వచ్చే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఆ లోక్సభ పరిధిలో తెలుగుదేశం పార్టీకి ఐదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒకటి వచ్చే అవకాశం ఉంది, జనసేనకు ఒక అసెంబ్లీ స్థానం వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇంటెలిజెన్స్ అబ్జర్వ్ చేసింది. ఇక రాజంపేట రాజంపేటలో పదిహేను లక్షల యాభై వేల మంది ఓటర్స్ ఉన్నారు. దాని పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. దాంట్లో రాజంపేట ఒకటి. రాజంపేటలో ఎస్సీ బలిజ సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుంది. ఈ డీటెయిల్స్ ఆ సామాజిక వర్గానికి సంబంధించి ఉన్నాయి. అబ్జర్వేషన్స్ అయిపోయిన తర్వాత అక్కడ తెలుగుదేశం పార్టీ సుబ్రహ్మణ్యం గెలిచే అవకాశం ఉంది, పదకొండు వేల నుంచి పదమూడు వేల ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇక కోడూరు ఎస్సీ బలిజ ముస్లిం సామాజిక వర్గాలు బలంగా ఉన్నాయి. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. కోడూరు అక్కడి నుంచి కోరుముట్ల శ్రీనివాసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది, పన్నెండు వేల నుంచి పదిహేను వేల ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇక రాయచోటి బలిజ ఇన్ఫ్లుయెన్స్డ్ గ్రూపు, ఇక్కడ డీటెయిల్స్ మొత్తం చూడొచ్చు ఆ నియోజకవర్గంలో. అక్కడి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీకాంత్ రెడ్డి గెలిచే అవకాశం ఉంది. పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల ఓట్ల మెజార్టీ వస్తుందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇక తమ్మలపల్లి నుంచి రెడ్డి సామాజిక వర్గం సామా అక్కడ బలంగా ఉంది. డీటెయిల్స్ ఇక్కడ పార్టీ వైజ్ చూ చూడొచ్చు. అక్కడి నుంచి జయచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉంది. పన్నెండు వేల నుంచి పదిహేను వేల ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. ఇక పీలేరు రెడ్డి సామాజిక వర్గం బలంగా ఉంది. దాని డీటెయిల్స్ మొత్తం కూడా ఇక్కడ చూస్తున్నాం. కాన్స్టిట్యున్సీ డీటెయిల్స్ అన్ని అన్ని రకాలుగా అబ్జర్వేషన్స్ అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ కిషోర్ కుమార్ రెడ్డి గెలిచే అవకాశం ఉంది, ఎనిమిది వేల నుంచి పదివేల ఓట్ల మెజార్టీతో. ఇక మదనపల్లి నుంచి పద్మశాలి రెడ్డి సామాజిక వర్గం బలంగా ఉంది. ఆ డీటెయిల్స్ నియోజకవర్గాన్ని ఇక్కడ చూడొచ్చు. అబ్జర్వేషన్స్ అయిన తర్వాత అక్కడ తెలుగుదేశం పార్టీ భాష గెలిచే అవకాశం ఉంది, ఎనిమిది వేల నుంచి పదివేల ఓట్ల మెజార్టీతోటి. ఇక పుంగనూరు రెడ్డి యాదవ సామాజిక వర్గం బలంగా ఉంది. ఆ నియోజకవర్గ డీటెయిల్స్ ఇక్కడ చూడొచ్చు. అబ్జర్వేషన్స్ అయిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అక్కడి నుంచి ఇరవై వేల నుంచి ఇరవై మూడు వేల ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. రాజంపేట పార్లమెంటరీ అనాలిసిస్కి వస్తే కనుక అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిథున్ రెడ్డి ఒక లక్ష పదిహేను వేల నుంచి ఒక లక్ష ముప్పై ఐదు వేల మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. ఆ లోక్సభ పరిధిలో తెలుగుదేశం పార్టీకి నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూడు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక చిత్తూరు చిత్తూరు తీసుకుంటే కనుక పద్నాలుగు లక్షల యాభై వేల మంది ఓటర్స్ ఉన్నారు. ఆ లోక్సభ పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో చంద్రగిరి ఒకటి, అక్కడ ఎస్సీ బలిజ ఎక్కువ సామాజిక వర్గం, దాని డీటెయిల్స్ మొత్తం చూడొచ్చు. చంద్రగిరి నుంచి అక్కడి నుంచి ఇక్కడ పులివర్తి వెంకట మణిప్రసాద్ తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉంది. ఎనిమిది నుంచి పదకొండు వేల ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. ఇక నగిరి, అక్కడ ఎస్సీ బలిజ ఎక్కువ ఉన్నారు, ఓటర్స్ డీటెయిల్స్ చూడొచ్చు. అబ్జర్వేషన్ అయిపోయిన తర్వాత అక్కడ తెలుగుదేశం పార్టీ భానుప్రకాష్ గెలిచే అవకాశం ఉంది. పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల ఓట్ల మెజార్టీ సాధించేటువంటి అవకాశం ఉంది. గంగాధర్ నెల్లూరుకు సంబంధించి మొత్తం డీటెయిల్స్ మనం చూడొచ్చు. అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ థామస్ గెలిచే అవకాశం ఉంది, పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల ఓట్ల మెజార్టీతో. చిత్తూరు నుంచి మనం రెడ్డి ఓబీసీ ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్డ్ గ్రూపు, చిత్తూరు డీటెయిల్స్ మొత్తం చూడొచ్చు. చిత్తూరు నుంచి జగన్మోహన్ తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉంది, పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల ఓట్ల మెజార్టీతోటి. పూతలపట్టు ఎస్సీ ఓబీసీ సామాజిక వర్గం బలంగా ఉంది, దా ఆ నియోజకవర్గ డీటెయిల్స్ అన్నీ కూడా ఇలా ఉన్నాయి. ఇక అబ్జర్వేషన్స్ అన్నీ అయిపోయిన తెలుగుదేశం పార్టీ మురళీమోహన్ గెలిచే అవకాశం ఉంది, పదిహేను వేల నుంచి పదహారు వేల ఓట్ల మెజార్టీతోటి. పలమనేరు వచ్చేసి ఎస్సీ ముస్లిం ఎక్కువ సామాజిక వర్గం, ఆ నియోజకవర్గం యొక్క మొత్తం డెమోగ్రఫీ చూడొచ్చు మనం. అబ్జర్వేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అమర్నాథ్ రెడ్డి పన్నెండు వేల నుంచి పదిహేను వేల ఓట్ల మెజార్టీతో అక్కడి నుంచి గెలిచే అవకాశం ఉంది. ఇక కుప్పం ఓబీసీ ఎక్కువ ఉన్నారు, అక్కడ మొత్తం డీటెయిల్స్ చూడొచ్చు. ఇక్కడ ఓట్ల పర్సెంటేజ్ అన్నీ కూడా. అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గెలవబోతూ ఉన్నారు నలభై ఐదు వేల నుంచి అరవై వేల ఓట్ల మెజారిటీతో. సో చిత్తూరు పార్లమెంటరీ అనాలిసిస్ని చూస్తే కనుక అక్కడ చిత్తూరు నుంచి ప్రసాదరావు తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉంది. ఒక లక్ష పదిహేను వేల నుంచి ఒక లక్ష ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. చిత్తూరు లోక్సభ పరిధిలో తెలుగుదేశం పార్టీకి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు వచ్చే అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమి వచ్చే పరిస్థితి కనిపించటం లేదు. సో టోటల్గా మనం రాయలసీమ చూస్తే కనుక మొత్తం స్థానాలు ఎనిమిది, ఎంపీలు ఎమ్మెల్యేలు యాభై ఆరు ఉన్నాయి. అంటే ఈ నెల్లూరు కూడా కొన్ని ఎంపీ వైజ్ చూస్తున్నాం. ఎంపీ వైజ్ చూస్తే అవి యాడ్ అయినాయి. యాక్చువల్గా రాయలసీమలో పక్కాగా జిల్లాల వరకు చూస్తే యాభై రెండే అసం ఎమ్మెల్యేలు, కాబట్టి ఎంపీల వరకు చూస్తే యాభై ఆరు ఉన్నాయి. సో తెలుగుదేశం పార్టీకి ఎనిమిది ఎంపీల్లో మూడు, ఎమ్మెల్యేలో యాభై ఆరు ఎమ్మెల్యేలో ముప్పై మూడు వచ్చే అవకాశం ఉంది రాయలసీమలో. జనసేన వచ్చేసి ఎంపీలు ఏమీ లేవు, ఎమ్మెల్యేలు మాత్రం ఒకటి వచ్చే అవకాశం ఉంది. బీజేపీకి ఎంపీ ఒకటి వచ్చే అవకాశం ఉంది, ఎమ్మెల్యేలు జీరో. కూటమికి టోటల్గా కూటమికి వచ్చేసి నాలుగు ఎంపీలు వచ్చే అవకాశం ఉంది, ఎమ్మెల్యేలు వచ్చేసి ముప్పై నాలుగు మంది వచ్చే అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాయలసీమలో మూడు ఎంపీలు, ఇరవై ఒక్క మంది ఎంపీలు ఎమ్మెల్యేలు వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చెప్తుంది. ఇది కనుక నిజమైతే కనుక ఇది సంచేషనల్ కాంగ్రెస్ పార్టీ. సో టోటల్గా రాయలసీమ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆశలు పెట్టుకున్నాయో ఆ ఆశలు నెరవేరేటట్లు లేవనేది కేంద్ర ఇంటెలిజెన్స్ అంచనా వేస్తుంది. సో దీని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.